హాయ్. సోమరితనం ఒంటికి మంచిది కాదు అని చెప్పే ఒక కథ. ఒకరోజు బిచ్చగాడి రోడ్డు మీద కూర్చొని భగవంతుని పొద్దున్నే పెద్ద పెద్ద కేకలతో నిందిస్తూ అరుస్తున్నాడు. అదే రోడ్డు మీద రాజుగారు వెళ్తున్నారు గుర్రం మీద. ఆగి, ఏమిటి పొద్దు పొద్దున్నే ఇలాగ భగవంతుణ్ణి తిడుతున్నావు అని అడిగాట. అంటే, మీకేం మహారాజా, ఒక రాజకుమారుడిగా పుట్టారు, చక్కగా మహారాజు అయ్యారు, హాయిగా ఉన్నారు. నా దరిద్రం చూడండి, నా కర్మ, ఇలా పుట్టాను పేదవాడిగా, రూపాయి కూడా గతి లేదు అని తిట్టుకున్నాడట. అవునా, అయితే నీకు ఒక్క రూపాయి కూడా లేదా అన్నట్ట. చూస్తున్నారుగా, లేవుగా రూపాయలు అన్నట్ట. సరే, అయితే నీకు పదివేల వరహాలు ఇస్తాను, నీ చెయ్యి అరచెయ్యి కోసి ఇయ్యి అన్నాడట. భలేవారే, అరచెయ్యి కోసిస్తే నాకెలాగా అన్నాడట. అవునా, సరే, నీ మోకాలి వరకు కోసి ఇయ్యి, లక్ష వరహాలు ఇస్తానన్నాడంట రాజుగారు. భలేవారే, మోకాలి వరకు కోసిస్తే ఆ గా నయ ఆ గాయం నయం అవడానికి ఎన్నాళ్ళు పడుతుందో ఏంటో, నా వల్ల కాదన్నాడట భిక్షగాడు. మళ్ళీ తర్వాత, సరే ఏది అడిగినా కాదంటున్నావు, మరి ఆఖరిసారిగా అడుగుతున్నాను, నీకు లక్ష వరహాలు ఇస్తాను, పది లక్షల వరహాలు ఇస్తాను, లక్ష వరహాలు ఇస్తానన్నాడు చెప్పేశాడు కదా, పది లక్షల పది లక్షల వరహాలు ఇస్తాను నీకు, నీ నాలుక కోసి అని అడిగట రాజుగారు. బిచ్చగాడు బెంబేలు పడిపోయాడు. భలేవారే రాజుగారు, మీరు ఏదో ఉంది, నన్ను బోల్తా కొట్టిస్తున్నారు, అన్నీ నా జీవితాన్ని మీరు అడిగేసేటట్టున్నారు అని అన్నట్ట. అప్పుడు రాజుగారు అన్నారట, అవునా, నీ జీవితమే కదా అదంతా, లక్షణమైన అవయవాలతోటి నిన్ను భగవంతుడు సృష్టించాడు. అటువంటి దేహం ఉన్న నువ్వు భగవంతుడికి ఈరోజు కృతజ్ఞత చెప్పుకోవాలి, అంతేకాని తిడతావేంటి అన్నారంట రాజుగారు. అప్పుడు ఆ భిక్షగాడికి కనువిప్పు కలిగింది. క్షమించండి మహారాజా అన్నాడు. ఎవరైనా చేసేది లోక సేవ చేసి పని చేసి బ్రతుకుతున్నారు, జీవనం పోషించుకుంటున్నారు. నీకున్న మంచి మంచి ఆరోగ్యవంతమైన అవయవాలతోటి చక్కగా లోకానికి సేవ చేసి పొట్ట పోషించుకో పో అన్నాడంట. అరిచే తిట్టాడు భిక్షగాడిని.
యథావాత ఏంటంటే ఈ కథలో చెప్పే నీతి ఏంటంటే, మంచి అవయవ దేహంతో సృష్టించిన భగవంతుడికి ఎల్లవేళలా కృతజ్ఞత చెప్పుకుంటూ నీ దగ్గరున్న సామర్థ్యంతో కృషి చేసి పైకి రా, సోమరితనాన్ని విడనాడు, సోమరితనం ఎప్పుడూ కూడదు, అటువంటి ఆలోచనే మనసులో రాకూడదు. నేను కష్టపడాలి, సంపాదించాలి, కృషి చెయ్యాలి, పైకి ఎదగాలి అనే ఆలోచన మనసులో బలంగా ఉండాలని చక్కగా ఈ కథ వల్ల మనకి తెలుస్తుంది. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు. మీ హిమమాల.